తోము, తోము.
వీడియో తీస్తాను అయ్యా నువ్వు. ముసలిది దాని ఎంత నీట్గా ఉంటుందో దానికి ఎరక, మాకే ఎరక. ఇప్పుడు గంటన్నర నుంచి మంచం తోముతుంది. దగ్గర దగ్గర ఒక ఐదారు బకెట్లు.
తోము, తోము. చేపలు తోమినట్టు తోము.
ఐదారు
అలా నల్లులు, నల్లులు కూడా ఉంటాయి. నల్లులు కూడా మొత్తం ఉడుకు నీళ్ళు కాగబెట్టిపోయి.
ఐదారు బకెట్లు అయితే గంటన్నర నుంచి తోముతుంది. మంచి కంఫర్ట్ వేసింది, సర్ఫ్ వేసింది.
అన్నీ వేసింది.
ఒకటే తోముడు తోముతుంది.
పొద్దటి నుంచి ఇప్పటిదాకానా?
పొద్దున్న నుంచి ఇప్పటిదాకా తోముతూనే ఉన్నది. వాళ్ళ కొడుకుని ఇంకా రెండు మూడు బకెట్లు నీళ్ళు పెట్టమని అంటారు. వాళ్ళ కొడుకుని తిట్టుకుంటూ పోతాడు.
సర్ఫ్ వేసిందా లేకపోతే షాంపూ పెట్టిందా?
సర్ఫే. అదిగో అక్కడ ఉందిగా, రిన్ సర్ఫ్ వేసి.
ఇక అలానే కూకుంటుందా అయింది ముసలిది?
కూకుంటుంది ఇప్పుడు అలా. Just and wait.
అంతేనా? అమ్మ ముసలమ్మ. ఉంటాయా 95?
95 ఎక్కడ?
సెంచరీ దగ్గరకు వచ్చిందా?
సెంచరీ దాటింది కూడా.
సెంచరీ దాటిందా?
దాటింది, సెంచరీ దాటింది. ఆ మంచం గ్యానం పట్టింది దాని లెక్క ఉంది ఆ మంచం. గ్యానం పట్టిన మంచాన్ని ఒకటే తోముతుంది, ఒకటే కడుగుతుంది. దాన్ని ఏడికాడికి కూడా నరికి.
చాలే అమ్మా, ఇంకేం తోముతావు? పొద్దుటి నుంచి ఒకటే తోముడు తోముతున్నావు. అరే నవారా చినిగిపోతుంది, చీకిపోతుంది, మంచం అరిగిపోతుంది, బావిలో నీళ్ళన్నీ ఒడిచిపోతాయి. ఇంకా కానీ అంటే ఇటు పక్కన, అంటే ఒక పక్క ఒళ్ళు అయిపోయింది, ఇంకో రెండు పక్క ఒళ్ళు.
రెండో పక్క. వెనక పక్క అయిపోయింది, ఇప్పుడు ముందు పక్క అనమాట.
ఆహా, ఇప్పుడు ఫేస్ సాఫ్ చేసింది, ఇప్పుడు వెనక ఈపు తోముతుంది.
వెనక ఈపు.
అత్తం కాళ్ళు మంచిగా కడుగమ్మా.
నాలుగు కాళ్ళు మంచిగా కడుగు.
ఇక చాలులే, ఇక ఆపు ఇక. వద్దా?
ఎహె, కడగాల, ఇంకా కడుక్కోవాలి.
ఇంకేం సేపు కడుగుతావు తల్లి?